Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియో తెలుసుకుందాం. ఇక ముందు వీడియోలోకి వెళ్ళే ముందు ఇక మన దగ్గర అయితే తక్షణ, నందక అనేది ప్రొడక్ట్లు అయితే దొరుకుతాయి. తక్షణ వచ్చి పూత రాలకుండా, అలాగే గ్రోత్కి, పక్క కొమ్మలు పెరగడానికి తక్షణ అయితే ఉపయోగపడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్ చేస్తున్నారు. చాలా మంది అయితే బుక్ చేస్తున్నారు కూడా, వాడి మంచి రివ్యూ అయితే ఇస్తున్నారు. మీరు మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తున్న స్టాక్ అయితే డెబ్బై ఐదు వేల క్రేట్లు అయితే స్టాక్ అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే అనంతపురంలో థర్డ్ క్వాలిటీలో నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలికింది. Hundred rupees hundred rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Three hundred rupees to four fifty rupees second quality అనంతపురం. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే అనంతపురంలో నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలకడం జరిగింది. Four fifty rupees to five fifty rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six fifty rupees Anantapur top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Four hundred rupees to five fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే కలికిరిలో ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. Five fifty rupees to seven hundred rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు, seven fifty rupees top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.